WiFi న్యూస్కి స్వాగతం. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులకు అధిక ప్రాధాన్యతనిచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి వెనువెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదుల, వినతులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మాట్లాడుతూ, సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంలో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తము ముప్పై ఏడు ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector B S Latha, Jagtial R D O Madhusudan, Korutla R D O Diwakar D, Metpally R D O Srinivas, వివిధ జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news.
Madam assistant officer sir, మీరు కూడా చెప్పండి. మేడం డిపార్ట్మెంట్ ఆఫీసర్ సార్, అంటే మీరు డిపిఓ సార్ మేడం మీరేమన్నా ఇంగ్లీష్ గవర్నమెంట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్ నుంచి అంత మంచి ఇంగ్లీష్ రాదు. ఇలాంటి అమ్మాయిని ఇష్టం.
అయినా ఇవ్వట్లేదు. సిక్స్ మంత్స్ అవుతుంది. నేను తిరుగుతున్నా స్వయంగా, పాప స్కూల్ పోతుందని చెప్పేసి. ఆ సార్ ఏమంటాడు, నేను రిలీవ్ అయినా ఉన్నాయని ఇవ్వాలంటాడు. ఉన్నాయని ఏమంటాడు, పోయినాయని ఇవ్వాలని ఉన్నాయని అంటాడు. మీరు ఇద్దరు ఏమైనా చేసుకోండి కానీ నాకు టీసీ ఇవ్వండి అని మేము అంటాం. ఎందుకంటే ఇప్పుడు పాప టెన్త్ మేడం.
టీసీ ఇవ్వకపోవడం
రాస్తా సార్. ఆల్రెడీ మీరు ఒకసారి కాల్ చేశారు రాజమోహన్ గారు, ఒకసారి నైట్ కాల్ చేసి ఆ టీసీ సంగతి చూడండి అని అన్నారు.
ఇయ్యనంటే సస్పెన్షన్ పెట్టండి ఫస్ట్. టీసీ
టీసీ ఇచ్చిండ్రు, దాంట్లో నేమ్ చేంజ్ చేయాలి. నేమ్ రాంగ్గా పడింది మేడం, అంతే.
అదే అండి, కరెక్షన్ చేసి ఇవ్వాలి కదా. అది రివైజ్డ్ మనకు పే స్కేల్ మన ఎన్పిస్ తీసుకుంటాం తప్పు, అది మళ్ళీ రివైజ్ ఎన్పిస్ తీసుకోవాలి.
సార్ మీరు మాట్లాడినా కూడా ఇప్పటికి రెస్పాన్స్ లేదు సార్.